వేసవి కాలంలో బాటసారుల దాహతిని తీర్చేందుకు మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రజల దాహతిని తీర్చడం ఎంతో అభినందనీయమని వాసవి క్లబ్ వినాయకి విద్యాధరపురం క్లబ్ వారిని అభినందించిన జెడ్సీ సిహెచ్ వెంకటరమణ. బుధవారం విద్యాధరపురం చిన్న సాయిబాబా గుడి వద్ద క్లబ్ ప్రెసిడెంట్ కపలవాయి లలిత ఆధ్వర్యంలో మజ్జిగ చలి చలివేంద్రం ముగింపు సందర్భంగా ఆయన ముఖ్య అతిథిగా హాజరై మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ క్లబ్బు సేవ చేయడంలో ముందుందని, ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో నిర్వహించి మంచి పేరు సంపాదించుకున్నారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు క్రమం తప్పకుండా బాటసారులకు మజ్జిగ పంపిణీ చేయడం ఎంతో అభినందనీయమని అన్నారు. తొలుత వాసవి అమ్మవారి చిత్రపటానికి పూజా కార్యక్రమం నిర్వహించిన అనంతరం మజ్జిగ పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సెక్రటరీ కందుల కుసుమ, క్లబ్ ట్రెజరర్ ఎక్కల కోమలి తదితరులు బాటసారులకు మజ్జిగ పంపిణీ నిర్వహించారు.
వాసవి జై జై వాసవి. వాసవి క్లబ్ విజయవాడ వినాయక విద్యాధరపురం వాళ్ళు, వినాయకి విద్యాధరపురం వాళ్ళు నలభై ఒక్క రోజులుగా మజ్జిగ క్యాంపు చేస్తూ ప్రజలకి మంచి కార్యక్రమం వేసవికాలంలో బాటసారులకి దాహం తీరుస్తూ మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ క్లబ్ వాళ్ళంతా కూడా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ లేటుగా వచ్చిన లేటెస్ట్గా వచ్చినట్లు కొత్తగా పెట్టినా కూడా కార్యక్రమాలన్నీ బాగా జరుపుతున్నారు. వాళ్ళకి వాళ్ళ క్లబ్ సభ్యులందరూ, పిఎస్టీలు అందరూ కూడా వాసవి మాత కృపా కటాక్షలకు కావాలని కోరుకుంటూ జై వాసవి.
వాసవి జై జై వాసవి. మేము ఒకటో తారీఖు నుంచి ఇప్పటి వరకు నలభై ఒక్క రోజు మజ్జిగ బాటసార్లకు దాహం తీర్చడానికి మజ్జిగ పంపిణీ చేస్తున్నామండి. నాకు చాలామంది అడగకుండానే స్పాన్సర్లు వచ్చి మా పిఎస్టీలు నాకు సహాయ సహకారాలు చేసి మా క్లబ్ సభ్యులందరూ కూడా సహాయ సహకారాలు చేశారు. మాకు పెద్దలు గెస్ట్ కింద వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా మోటివేషన్, మంచి మంచి విషయాలు ఇలాగా అలాగా అని చెప్పి మాకు ముందుకు జరిపించినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మా క్లబ్ పేరు వచ్చి శ్రీ వాసవి క్లబ్ వినాయకి Vidyadharapuram two one two A sir. అందరికీ ధన్యవాదాలు సార్.
అండి, నేను వినాయకి విద్యాధరపురం V two one two A ట్రెజరర్ని కోమలిని మాట్లాడుతున్నానండి. ఇవాళ ఇవాళ నలభై ఒక రోజు పూర్తి చేసుకున్నామండి. మొదటి రోజు నుంచి కూడా మా క్లబ్ ప్రెసిడెంట్ గారు ముందుండి ఆ మజ్జిగ పంపిణీని బాటసారులందరికీ కూడా దాహం తీర్చేలాగా మండు తెండలో కూడా ఆవిడ అలాగే నుంచొని వచ్చే పోయే వాళ్ళందరికీ కూడా దాహార్తిని తీరుస్తున్నారు. చాలా మంచి పని చేశారండి. ఇవాళ నలభై ఒక రోజు ఉన్న రమణ గారు మనకి చీఫ్ గెస్ట్గా వచ్చారండి. వాళ్ళ చేతి మీదుగా ఇవాళ మనం మజ్జిగ పంపిణీ చేశాము. చాలా ఆనందంగా ఉందండి. ఇన్ని రోజులు మనం నిర్విరామంగా ఈ ఎండాకాలంలో చాలా బాగా మంచిగా పంపిణీ చేసినందుకు ఎంతో సంతోషంగా ఉందండి. దానికి మా క్లబ్ సభ్యులందరూ కూడా సహకార సహకారం అందించారు. సహకార దాతలు కూడా ముందుకొచ్చి అందరూ కూడా సహాయం చేశారండి. స్వచ్ఛంగా స్వచ్ఛందంగా అందరూ ముందుకొచ్చి మేము ఇస్తామంటూ మా ముందుకొచ్చారండి. మా కొత్త క్లబ్ అయినా కానీ మమ్మల్ని ఆదరించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you. జై వాసవి.